నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రైతులు కానీ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడెక్కడ నీళ్ళు లేవు. అయ్యా రామాపురం మండలం అస్నాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాం, ఎక్కడెక్కడ నీళ్ళు లేవయ్యా ఏమయ్యా అని అడిగితే కన్నా కాలవ కాలవకు ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు నింపుతామని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎక్కడ అస్నాపురం చెరువులో ఎక్కడెక్కడ నీళ్ళు చుక్కలేదయా, నీళ్లు తోలుకుంటాను, మామిడి తోటలు నీళ్లు తోలుకుంటారు, ప్రతి ఒక్క పంటకు నీళ్లు తోలుకుంటున్నారు. ఎక్కడ ఇప్పుడు ఏమైపోయిందంటే కరువు ప్రాంతం అయిపోయింది. ఇక్కడ మన వచ్చినటువంటి మన వేరుశనగ పంట కాడ నుంచి అత్యధికంగా ఇక్కడ పండించే పంట ఏంటంటే వేరుశనగ పంట. అట్లా పంట కూడా ఇప్పుడు ఏంది ట్యాంకర్లతో తోలుకొని నీళ్ళు చెట్లు పెరుక్కునే పరిస్థితి వచ్చింది.
పెరుక్కున్నా కూడా
పెరుక్కున్నారు కూడా కార్మికులు కా నుంచి కూడా ఖచ్చితంగా అందరికీ డబ్బులు పెరిగిపోయినాయి. ఎందుకు జీతం వాళ్ళకి రావాల్సినటువంటి కూలీలు పెరిగిపోయినాయి. ఎందుకంటే కన్నా ఒంటరి మైలు అని చెప్పి ఆ మైలు అని చెప్పి ఎవరికి రావడం లేదయా పథకాలన్నీ అన్నీ ఎవరు వాలంటీర్ మాత్రం తీసుకుంటారు. ఏమంటే మీ ఇంటి చుట్టమా లేమన్నా మా డబ్బులు అయ్యాయి, మా డబ్బులు మేము చెమట చుక్కలు కష్టపడితే వచ్చిన డబ్బులు. ఒక రైతుతో మాట్లాడండి, జయరామని రైతుతో మాట్లాడండి, మీరు చెప్పండి వేరుశనగ పంటకి ఎంత కష్టపడినా చెప్పండి.
మేము మాట్లాడలేదు.
వేరుశనగ పంటకు నీళ్లు లేకనే ఎంత ఇబ్బంది పడినారు,
నీళ్ళే ట్యాంకర్ దొరికినా సార్, మేము ట్యాంకర్ దొరికినా కూడా అవి నీళ్ళు వాళ్ళు ఇవ్వటారు, ఆ నీళ్ళు వేయలే, గిట్టుబాటు రాలే, కూలీలే కూలి ఖర్చు కూడా రాలే.
గిట్టుబాటు ధర కూడా రాలే, కనీసం గిట్టుబాటు కూడా రాలే, కూలీల ఖర్చులు కూడా రాలే.
ఆ విధంగా అయిపోయింది.
పేరుకు భూములు ఉన్నాయి కానీ మా దగ్గర అయితే ఏం న్యాయం లేదు. ఏ అధికారి కూడా మా దగ్గర రావడం లేదు.
ఇలా బోర్ నిలిచిపోయి కానా పడిపోతున్నాము.
ఏమైనా మాట్లాడితే ఏం చేసుకుంటారు చేసుకోకుండా నినాదంతో ఉన్నారు. ఎందుకయ్యా ఈసారి ఖచ్చితంగా మండిపల్లి రాంప్రసాద్ గారికి ఓటేయండి, న్యాయం చేస్తాం, వేయండి, ఖచ్చితంగా వేయండి.
ఖచ్చితంగా సార్.
నినాదంతో ముందుకు పోవాలని చెప్పి సంకల్పంతో నేను బయటకు వచ్చాను. నేను కరడుగట్టే వైసీపీ కార్యకర్తనప్ప నేను కూడా చెప్తున్నా ఏమంటే కానీ ఈసారి వద్దు, మనకు వద్దయా ఈ మోసాలు వద్దు, ఈ దగాలు వద్దు, ఖచ్చితంగా మండిపల్లి గారికి ఓటేస్తాం. ఆ నినాదంతో ముందుకు పోవాలని ధైర్యంతో ముందుకు వస్తారా. జై రాముడు, జై జై రాముడు, జై రాముడు.
జై రాముడు, జై రాముడు.